ప్రతి ఎవరైనా వేస్తే కూడా లాస్లో వెళ్ళిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటాయి. అదే బ్రీడ్ సెలెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్.
అవును,
రంగంలో ఉండాలి, నిలబడాలి అంటే బ్రీడ్ సెలెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్. నేను 30 years నుంచి మొత్తం ఇండియా తిరిగి నేను మొత్తం స్టేట్ నుంచి బర్రెలు తీసుకొచ్చిన, నేనైతే ఫైనల్ గా వచ్చిన బ్రీడ్ కి. ప్రాబ్లం బర్రె దగ్గర లేదు, బ్రీడ్ దగ్గర లేదు, ఫీడ్ మీదనే ఉన్నది అంతే.
ఫీడ్ మెయింటెనెన్స్ మీద ఉంటుంది. నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో మజర్ గారి దగ్గరికి వచ్చినాం. నాకు చాలా సంవత్సరాల నుంచి ఈ రంగంలో అయితే అనుభవం ఉంది. ఇలా ఫామ్ దగ్గర రెగ్యులర్ గా కూడా గేదెల అమ్మకాలు కొనసాగుతుంటాయి. సో అమ్మకాలు కొనుగోలు కూడా జరుగుతుంటాయి. సో ప్రజెంట్ ఏమైనా గేదెలు వచ్చినాయా, సో అట్లే dairy farm నిర్వహణలో ఈ సమ్మర్ లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి పెద్దగోల్కొండ గ్రామ పంచాయతీ పరిధిలో వీళ్ళ dairy farm ఉంది. మజర్ dairy farm పేరుతోటి ఇక్కడ దీన్ని నెలకొల్పారు. సో అవుటర్ రింగ్ రోడ్ కి సమీపంలో ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 15 దగ్గర ఈ ఫామ్ లొకేట్ అయి ఉంటుంది. సో మజర్ గారు ఉన్నారు అనమాట. నమస్తే మజర్జీ. సో ఎట్లా ఉన్నారు, ఎట్లా నడుస్తుంది సమ్మర్ లో dairy farm? కొంత డిస్టర్బెన్స్ గా అంటే రెగ్యులర్ గా కూడా సమ్మర్ లో కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలని ఈ టైప్ నడుస్తుంటది కదా.
నా దగ్గర
సో
కొంచెం ఎండకు సరిగా ప్లేస్ ఉంటే, చటేకుంటే కూడా మొత్తం ఎండ లేకుండే బర్రెలు ఉంటే చాలు, లేకుంటే ఇట్లాంటి షెడ్ ఉండాలి. ఎక్కువ ఎండ కొట్టినప్పుడు ఫ్యాన్ ఉండాలి అంతే.
అంటే బాగా జాగ్రత్తలు, ఫాగర్ కిట్లని అవన్నీ ఇవన్నీ బాగా నడుస్తున్నాయి మార్కెట్ లో.
బర్రెలకు దీనికి దానికి ఫాగర్స్ కూడా అంటే కంటిన్యూస్ గా నీళ్ళు పడితే కూడా అది సరిగా ఉండదు. నువ్వు కూడా మార్నింగ్ స్నానం చేసినావు ఎండాకాలంలో, మళ్ళీ 2 o'clock 3 o'clock చేస్తే మంచిగా అనిపిస్తాయి. మళ్ళీ అదే నువ్వు నీళ్ళు వేసుకుని కూర్చోమంటే ఎట్లా ఉంటాయి, అయిపోయి ఉంటాయి.
ఇబ్బంది ఉంటుంది.
ఆ లాజిక్ టాపిక్ ఏమో ఒక చేయాలి, ఇట్లా ఉంటే మంచిగా ఉంటాయి, అట్లా ఉంటే మంచిగా ఉంటాయి, ఇది మళ్ళీ అట్లా ఉంటే కూలర్ పెట్టుకో, ఏసీ పెట్టుకో.
ఓకే,
ఫాగర్స్ అంటే కంటిన్యూస్ నీళ్ళు పడితే కూడా మంచిగా ఉండదు యాక్చువల్గా.
నీళ్ళు పడతాయి. సో ఫాగర్ కిట్లు అనేది అంత కాన్సెప్ట్ కరెక్ట్ కాదంటారు మీ దృష్టిలో.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
సో జనరల్గా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సమ్మర్లో? కొంచెం ఎక్కువ పాలు తగ్గడం కానీ ఇట్లాంటివి ఉంటుండేవి.
మనం చలికాలంలో ఒక్కసారి బరకు కడుగుతాం, అదే వర్షాకాలం వస్తే రెండు టైం కూడా కడుగుతాం. డైలీ వర్షం అయితే పడదు. ఇది సమ్మర్ వచ్చింది 3 టైమ్స్ కడుగుతాం, కొంచెం చల్లగా ఉంటాయి. ఒక మతలబ్ డేలో మార్నింగ్ కడిగినావు, మళ్ళీ ఒక 4-5 అవర్స్ తర్వాత మళ్ళీ 4, 5, 6 గంటల తర్వాత మళ్ళీ కడగండి, మళ్ళీ ఒక 4-5 గంటల తర్వాత కడగండి, మళ్ళీ నైట్ అయిపోతుంది, చల్లగా అయిపోతాయి, అప్పుడు ఏం అవసరం పడదు.
అవును,
డేలో ఒక 3 టైం కడగండి.
3 టైమ్స్. సో సమ్మర్లో మేజర్గా అంటే ఇట్లాంటి జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
అవును, డెఫినెట్గా. నువ్వు వాటర్ 2 టైమ్స్ తాగిపిస్తున్నప్పుడు 3 టైమ్స్ తాగిపోయండి.
సో ఎక్కువ ఈ టైంలో పాలు కూడా బాగా ఎక్కువ డ్రాప్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది.
లేదు, అట్లాంటి ఏముండదు. యాక్చువల్గా నువ్వు తీసుకున్నావు బర్రెలు బ్రీడ్ తీసుకుంటే, నువ్వు అది వర్షాకాలం తీసుకుంటే ఎప్పుడు మీకు పాలు తగ్గిపోతాయి. 8 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయినాయి, ఈ టైంకి కొంచెం పాలు తగ్గుతాయి బ్రీడ్ తీసుకుంటే.
సో వర్షాకాలంలో అయినప్పుడు టైం తగ్గుతుంది. ఓకే,
అదే బ్రీడ్ తీసుకోలేదు, చల్కాల్ బర్రెలు తీసుకున్నావు, గోడ బర్రెలు మనం అంటాం, గ్రేడ్ అండ్ ముర్రా అంటాం, అది ఎప్పుడైనా తీసుకుని 4, 4, 5 నెలల తర్వాత పాలు తగ్గం చేస్తాయి.
లోకల్. అవును, లోకల్. అవును.
దానికి ఇది కాదు. ఇప్పుడైతే మీరు జాఫరాబాదీ ఉన్నది, ముర్రా ప్యూర్ బ్రీడ్ ఉన్నది, బనీ బ్రీడ్ ఉన్నది. ఎప్పుడైనా తీసుకున్న తర్వాత 7-8 మంత్స్ తర్వాత అది కూడా 1 లీటర్ 2 లీటర్స్ తగ్గే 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 వెళ్తాయి.
తగ్గుతుంది. ఓకే, వెళ్తాయి.
కానీ అదే మన చల్కల్ లోకల్ బర్రె గ్రేడెడ్ ముర్రా లేకుంటే యూపీ బర్రెలు, బీహార్ బర్రెలు అంటే 4-5 మంత్సే పాలిచ్చేది. దాని తర్వాత సగం తగ్గిపోతాయి. దాంట్లో డెఫినెట్ గా ప్రతి ఎవరైనా వేస్తే కూడా లాస్ లో వెళ్ళిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటాయి. అదే బ్రీడ్ సెలెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్.
అవును.
రంగంలో ఉండాలి, నిలబడాలి అంటే బ్రీడ్ సెలెక్షన్ మెయిన్ ఇంపార్టెంట్. నేను 30 ఇయర్స్ నుంచి మొత్తం ఇండియా తిరిగి నేను మొత్తం స్టేట్ నుంచి బర్రెలు తీసుకొచ్చిన, నేనైతే ఫైనల్ గా వచ్చిన బ్రీడ్ కి. ఆ బ్రీడ్ లో కూడా మూడే, ముర్రా హర్యానా నుంచి, బన్నీ గుజరాత్ నుంచి, జాఫరాబాద్ గుజరాత్ నుంచి.
గుజరాత్ నుంచి.
ఇది అయితే ఖచ్చితంగా మీకు ఎక్కువ కాలం పాలిస్తే ఎక్కువ పాలిస్తాయి. సో దీంట్లో లాభం ఉంటాయి.
అంటే ఇప్పుడు జనరల్ గా మనం ఒక మంచి dairy farm తక్కువ వాటితోటి, తక్కువ యానిమల్స్ తోటి ఎక్కువ పాల ఉత్పత్తి కావాలనుకుంటే ఎట్లాంటి బ్రీడ్ అంటే ఈ త్రీ బ్రీడ్ లో మేజర్ గా దేన్ని ఒకదాన్ని చూస్ చేసుకోవాలనుకుంటే
అదే 3 బ్రీడ్స్కి వెళ్ళాలి. ఈ డిపెండ్స్ బ్రో, డిపెండ్ మీకు ఏం ఇష్టం ఉన్నది. మేము మూడు నుంచి కూడా ఏమైనా తీసుకోవచ్చు, నో హై.
హై మిల్కింగ్ తీసుకోవచ్చు.
ఏ 3 బ్రీడ్స్ లో కూడా టైం ఉన్నది, సమ్మర్ ఉన్నది, ఇప్పుడు వచ్చే ఉన్నావు నువ్వు. అచ్చా దేనికి నీకు ముర్రాలో ధరలు ఎక్కువ కనిపిస్తే, బర్రెలు బనీలో తక్కువ కనిపిస్తే బనీ తీసుకో. జాఫరాబాద్ కొంచెం తక్కువ అనిపిస్తే జాఫరాబాద్ తీసుకో.
ఓకే. సో మెయింటెనెన్స్ సేమ్ ఉంటుంది.
మన డిపెండ్, మెయింటెనెన్స్ సేమ్, తిండి సేమ్, అంతా సేమ్. నువ్వు కూడా మంచి, నేను కూడా మంచి.
సో లుక్
నేను హైదరాబాద్ లో పుట్టినా, నువ్వు ఏమైనా డిస్ట్రిక్ట్ లో పుట్టవచ్చు, ఆయన హర్యానాలో పుట్టవచ్చు, ఆయన ఎక్కడైనా పుట్టవచ్చు. ఫీడింగ్ ఫుడ్ అయితే సేమ్ కాదు,
ఓకే. అంటే వాటి షేప్ కానీ అంతా కూడా కొంచెం హెవీగా అనిపిస్తుంది కదా, సో ఫీడ్ విషయంలో ఒక కేరింగ్ ఏమైనా తీసుకోవాల్సి వస్తుంది?
ఏం అవసరం లేదు. ఆహారం దేంట్లో బాగా ఉన్నది ఆ ఫీడేనే వాడితేనే పాలు వస్తాయి. జొన్న సోప ఒకటి నేనైతే ఫస్ట్ ఓన్లీ మేతాల్లో అది ప్రిఫర్ చేస్తున్నా.
ప్రిఫర్ చేస్తున్నారు.
దానాలు అంటే పత్తి చెక్క, కందిపోటు, గోధుమల పొట్టు, ఇదే నా దగ్గర అయితే ఇదే 4 వాడతా. ఇప్పుడు కూడా సమ్మర్ ఉన్నది, ఇప్పుడు ముందుగా పోయి చూసుకోవచ్చు, అదే వాడుతున్నాను.
అదే నడుస్తుంది. అది ఎక్కడ మనకు పచ్చిగడ్డి తేడా కనిపిస్తుంది.
ఇది కూడా జొన్న సొప్ప కొట్టి ఉన్నది, దానాలు చూస్తాను అదే ఉన్నది.
అవును, ఇక్కడ ఏం పచ్చిగడ్డి కూడా కనిపిస్తలేదు.
పచ్చి గడి కూడా నా దగ్గర లేదు.
కానీ కొంతమంది పచ్చిగడ్డి తోటి కొంచెం పాలు ఉత్పత్తి పెరుగుతుందని చెప్పి కూడా కొన్ని రకాల ప్రచారాలు జరుగుతున్నాయి.
కొంచెం ఈవినింగ్ పూటనే 10 to 15 kg వేస్తేనే సరిపోతాయి.
సరిపోతుంది.
డైజెషన్, రక్తం కూడా మంచిగా నడుస్తాయి, అది బర్రె కూడా మంచిగా ఉంటాయి. నువ్వు మొత్తం పచ్చి మేత వేసి పాలు తీయాలి అంటే టైం వేస్ట్ చేస్తున్నావు, టైం వేస్ట్ చేస్తున్నావు తమ్ముడు, రాదు.
ఓకే.
ఒక్క రైతు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. భూమిలో ఒక్కసారి నువ్వు సూపర్ నేపియర్ నాటుకున్నావు, 5 సంవత్సరం దాకా నీకు నాటడానికి అవసరం లేదు.
లేదు. అవును,
మళ్ళీ అది గడ్డి నువ్వు కోసిన తర్వాత సూపర్ నేపియర్ లేపాలి అంటే నువ్వు యూరియా వేయవచ్చు.
యూరియా వేయాల్సి వస్తుంది.
యూరియాలో ఎంత వేస్తావు? 2 వెళ్తున్నాయి, 4 దానాలు వెళ్తున్నాయి, 5 దానాలు వెళ్తున్నాయి. అంత బలం నుంచి ఇది లేచి దాంట్లో ఏం బలం వచ్చింది?
అవును.
ఉమ్.
ఏం రాదు, టీ టైం వేస్ట్.
ఉమ్. ఓకే. ఉమ్.
చెప్పడానికి నేను 5 ఎకరంలో సూపర్ నేపియర్ వేసిన, 10 ఎకరంలో సూపర్ నేపియర్ వేసిన, బర్రెలు తీసుకోపోయినా, దాని తర్వాత అదే వేసినా నాకు పాలు రాలేదు, దిగుబడి రాలేదు, నేను మొత్తం లాస్లో వెళ్ళిపోయినా.
ఉమ్. ఉమ్.
నేను చెప్పే కాన్సెప్ట్లో 200 రూపీస్ నీకు దానా ఖర్చులు, 90 రూపీస్ నీకు జొన్న సొప్ప ఖర్చా, 300 ఖర్చా అనుకోండి.
ఉమ్.
ఆ తినిపిస్తే నీకు 14 లీటర్స్ ఒక బర్రె పాలు కూడా ఇస్తే 300 అంటే 50 రూపీస్ కూడా నువ్వు పాలు అమ్ముకుంటున్నావు అనుకో, 6 5 6 6 లీటర్ నువ్వు 50 రూపాయలు కూడా అమ్ముకుంటే నీ 6 లీటర్స్ పాలు దీంట్లో పోతే అండ్ ఖర్చులు అయిపోతే కూడా 8 లీటర్ నీదే ఉన్నది.
మెయింటెనెన్స్ ఖర్చు వెళ్ళిపోతుంది. ఉమ్. ఉమ్.
50 రూపాయలు ఎంత తక్కువ అయిపోతే లేదు, ఆ 50 రూపాయలే మాట్లాడుతున్నావు.
ఎక్కువ కూడా కాదు. అవును.
8 లీటర్స్కి ఎంత వస్తున్నాయి?
48, నియర్లీ 500 అవుతుంది.
అయితే నెలకు ఎంత అయిపోయింది?
సో 550,000 అవుతుంది.
అయిపోయింది.
ఉమ్.
15 వద్దు, 12 అనుకో.
ఉమ్.
మజర్ పై 14 చెప్పాడు, నేను 12 తీసిన అనుకో, ఉన్నది ఆదాయం లేదు అని చెప్పు నాకు ఒక మాట.
ఓకే. అదే కనిపిస్తుంది కానీ మరి పెద్ద మొత్తంలో ఈ డైరీలు ఎత్తేయడం కానీ లేకపోతే లాస్ వస్తున్నాయి.
అదే వరిగడ్డి వేస్తున్నారు, దాంట్లో పాలు రాదు. సూపర్ నేపియర్ వేస్తున్నారు, దాంట్లో పాలు రాదు.
ఉమ్.
తోడు వేస్తారు, తోడులో కూడా పాలు రాదు.
అవును. ఉమ్.
డబ్బులు వేస్తున్నావు, పాలు చిక్కగా అవుతాయి అని అది ఫ్యాట్ కోసం ముందుగా నుంచి అదే ప్రాబ్లం.
ఉమ్. ఫ్యాట్ కోసం ఏదో. అవును.
నువ్వు 9 లీటర్ ఒక పని నుంచి పాలు తీసుకున్నావు అనుకో, నువ్వు ఫ్యాట్ పర్సెంట్ కావాలి, ఇది పోస్తున్నావు అది పోస్తున్నావు. అదే 14 లీటర్ తీస్తే నువ్వు ఫ్యాట్ పర్సెంట్ ఎందుకు చూస్తావు?
ఉమ్.
నువ్వు ఎందుకు చూస్తావు?
అవసరం లేదు. ఉమ్.
నువ్వు 5.5 ఉండండి, 6 ఉండండి, 6.5 ఉండండి, 7 పచ్చి మేత ఎక్కువ ఇస్తావు. నీకు ఫ్యాట్ ఎప్పుడు వస్తాయి?
ఉమ్.
ఎప్పుడు రాదు.
అవును, రాదు.
మొత్తం అదే తినిపిస్తే నీకు ఫ్యాట్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్.
అది ఫ్యాట్ రావాలి అంటే నువ్వు తోడు పోస్తున్నావు, తోడులో పాలు లేదు.
ఉమ్.
మేము తోడు పోస్తలేదు, మేము ఇది గోధుమల పొట్టు వేస్తున్నాం, దాంట్లో పాలు వస్తున్నాయి.
ఉమ్.
ప్రాబ్లం బర్రె దగ్గర లేదు, బ్రీడ్ దగ్గర లేదు, ఫీడ్ మీదనే ఉన్నది.
ఫీడ్ మెయింటెనెన్స్ మీద పోయింది.
అంతే అంతే.
ఉమ్. ఉహు.
నేను వీడియోలో ప్రతి యూట్యూబ్ మీద నేను ఇదే ఆహారం చెప్తున్నా.
అవును.
ఒక్క పూట బర్రె చేసిన బర్రె కూడా వాళ్ళ దగ్గర ఉన్నది లోకల్ బర్రె కూడా అది ఇది నేను చెప్పేదానికి ఫాలో అప్ అయితే ఆయన 2 పూటలు పాలు తీస్తున్నారు వాళ్ళు.
ఉహు. ఈ ఫార్ములా ఫాలో అయితే.
ఇది ఫార్ములా ఫాలో అయిపోతుంది.
ఉహు.
అర్థమైంది కదా?
ఉమ్.
పొట్టిగా ఫ్రీలో ఏం రాదు. మనం కూడా వరి పంటలు వేస్తున్నాం, హర్యానా కూడా వరి పంటలు, మొత్తం వరి పంటలు, పంజాబ్లో కూడా వరి పంటలు.
వేస్తున్నాం. అవును, వరి వేస్తాం.
కానీ వారు ఆ గడ్డి కాల్చి పారేస్తున్నారు.
ఉమ్.
ఆ టైంకు మనం అంటే ఆ సైడ్ పొల్యూషన్ ఎక్కువ, న్యూస్లో మొత్తం చూస్తాం.
అవునవును. ఉమ్. అవునవును.
ఎందుకు పొల్యూషన్ అవుతుంది? ఈరోజు ఇది వరి గడ్డి కాల్స్తున్నాను, ఓకే మనం వేస్తున్నాం.
కలబెట్టేస్తాం. ఉమ్. అవును. ఉమ్. మనమేం జంతువులకు వేసుకుంటున్నాం, లేక కొనుక్కొచ్చుకొని వేసుకుంటున్నాం.
మనం మన దగ్గర లేకుంటే కూడా పక్క నుంచి కొన్ని కూడా వేస్తున్నాం, కానీ అది లాభం లేదు.
అవును. ఉమ్.
బతకడానికి బతుకుతాయి.
అంతే. ఉమ్.
ఇది ఇట్లా దొడ్డగా ఉన్నది అను ఇట్లా అయిపోతాయి అన్న అయిపోతాయి.
ఉమ్. సన్నగా అయిపోతుంది. అవును. ఉమ్.
ఎవరితో
మెయింటెనెన్స్ ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళ తప్పు అన్నట్టే కదా. ఉమ్.
నేను నాది ఫార్మర్ కుటుంబం కాదు, మేము ఉండేది బతికేది సిటీలోనే, మాకు భూములు ఉన్నాయి. నేను పోయి రంగంలో వచ్చిన, నేను నాటు బర్రెలతోని కొన్ని మొత్తం దేశి తిరిగి నేను ఇంత అంటే ఇంత పెద్ద చేసిన అంటే లాభం ఉన్నది అని చేసిన కాదు. లాభం ఉన్నది అని నువ్వు కూడా 10 చోట్ల వెళ్తున్నారు, లాభంలో కూడా ఉన్నారు, నష్టపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
నష్టపోయే ఎవరు అంటే లక్షల్లో బర్రె కావాలి మనిషి నష్టపోయాడు, 1,10,000లో బర్రె తీసుకొచ్చిన వాడు నష్టపోయారు. 1,30,000 నుంచి 1,50,000 1,70,000 ఈ మధ్యలో బర్రె కొన్నవాడు నష్టపోలేదు. ఎందుకంటే ఈ డబ్బులు పెట్టి వాడు బ్రీడ్ తీసుకొచ్చుకుంది.
బ్రీడ్ తీసుకుంటాం.
ఆ బ్రీడ్ కూడా తీసుకొచ్చినా కూడా ధార్గాలి కొంచెం మన వాళ్ళు ఉన్నారు. హర్యానా ఫస్ట్ టైం మనకు ఏ నవం లేదు ఏం లేదు, హర్యానా వెళ్ళారు, వేరే రాష్ట్రంకు వెళ్ళి మేమే సొంతంగా తీసుకొచ్చి చేసిన వాడు కూడా నష్టపోయారు. మీకు ఎక్స్పీరియన్స్ లేదు, వాడు ఇచ్చేసినాడు, ఇచ్చిన ఇక్కడ వచ్చినా కానీ నీకు పాలు ఇయ్యలేదు, ఎందుకంటే నీకు అనుభవం లేదు, ఏ బర్రె కొనాలి, ఎట్లా కొనాలి, ఏం ఉంటాయి, ఏం ఎక్కడెక్కడ ఏం చీటింగ్ ఉన్నది మీకు తెలియదు.
తెలియదు. అవును.
ఇది చాలా కారణం ఉన్నది.
చాలా మంది ఇప్పుడు హర్యానా కూడా వెళ్ళి కొనుక్కుంటారు. అవును.
పోయి అడుగు, నష్టపోతారు.
అవును. అవును, అట్లాంటి సందర్భాలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి, ఉన్నాయి.
ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఈజీ పని కాదు. 30 సంవత్సరంలో మనం చేస్తున్నామంటే మేము కూడా పోయి మాకు కూడా చీటింగ్ అయింది. మళ్ళీ ఒక మంచి సెట్ కావడానికి మాకు కూడా టైం పడింది.
చాలా దూకా.
ఆ ఫ్యామిలీతోని అట్లాంటి నాకు 6 మందులు హర్యానా నుంచి ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళు నా కోసం వెళ్తారు, బర్రెలు చూసుకుంటారు, అంతా చేస్తారు. నేను ఒక్కసారి పోయి అది కొని వస్తా.
తీసుకో.
ఎందుకంటే ఈ మనుషులతోని నమ్మకం వచ్చింది నాకు. చీటింగ్ కూడా నాతోని కూడా చేశారు మనుషులు, అట్లా లేదు. ఫస్ట్ టైం వెళ్ళినాక నీతో డబ్బులు తిన్నాడు అట్లా లేదు. లోకల్ ధర ఇప్పించడానికి వెళ్తే వాడికి తెలుసు నువ్వు ఫస్ట్ టైం వస్తున్నారని. ముందుగా నుంచి 10,000, 15,000, 20,000. ఇప్పుడు హర్యానాలో అయితే 20,000 కింద పెట్టుకుంటలేదు నీకు బర్రెలు ఇప్పించాలంటే.
ఓకే.
అర్థమైంది కాదు. ఎవరైనా రికమెండ్ కూడా చేస్తే వాడుకు 5,000 ఉంటాయి అక్కడ. భయ్ నేను మంచిగా జనాభాకు పంపిస్తున్నాను ఇప్పించి అంటే 5,000 ఇస్తామంటారు. ఆ డబ్బులు తినే మనిషికి ఇష్టం ఉండొచ్చు, కానీ ఈడు ఇస్తే మంచిగా కొంచెం మనకు బాధ ఉండి ఆ చీటింగ్ జరగదు. ఏం చెప్తావు నువ్వు?
అవును.
ఇక్కడ నుంచి నువ్వు వీడియో చూస్తావు, 70,000కి రా ఇప్పిస్తా, 80,000కి ఇప్పిస్తా అని అక్కడ పోయి ఇప్పిస్తున్నారు.
అవును.
లేదు, అక్కడ పోయి నీకు ఫస్ట్ టైం చూపిస్తారు అక్కడ 1,70,000కి, 1,80,000, లక్ష.
లేదు, అదే. అవును.
అరే నా బడ్జెట్ ఇట్లా లేదు, తక్కువ ఉన్నది అంటే వాడు తీసుకుపోయి చెత్తనే ఇప్పిస్తాడు నీకు.
అదే అట్లాంటి సంఘటనలు కనిపిస్తున్నాయి.
6 months 7 months పాలు పిండిన తర్వాత ఒక చిన్న దుడ్డకు అడుగు పెట్టుకొని అది అప్పుడు అమ్ముతాడు నీకు 90,000లో. ఆ బర్రె నువ్వు తీసుకొచ్చి 10 లీటర్ అంటే ఎక్కడ ఉంటుంది, ఎండిపోయిన బర్రె ఉంటాయి.
ఇస్తుంది అది. అవును,
ఇక్కడ అదే 2.5-3 లీటర్స్ నీకు ఇస్తాయి.
ఇస్తుంది అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బర్రె సెలెక్షన్ మంచిగా ఉండాలి, సెకండ్ ఫీడింగ్ సరిగా ఉండాలి. ఇది చేసుకోవడానికి రెడీ ఉంటేనే ఈ రకంలో రావాలి, లేకుంటే రాదు. ఒక్క బర్రెకి డేకి నీకు 200 రూపీస్ దానా మీద ఖర్చు చేయడానికి నువ్వు రెడీ ఉంటేనే రావాలి, లేకుంటే రాకూడదు, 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 అంతే, రావద్దు.
రెడీగా ఉండాలి అంతే, బరాబర్ రావద్దు అంతే. ఇప్పుడు
ఆ డబ్బులు ఇంటి వాళ్ళకు తినిపియండి. నీ దగ్గర 10 లక్షలు ఉంటే ఒక సంవత్సరంలో ఖర్చు చేస్తావు, 10 సంవత్సరంలో ఖర్చు తిని తిని ఖర్చు చేస్తావు. ఇంటి వాళ్ళకు సంతోషంగా తిని నువ్వు కూడా ఈ లైఫ్ వెళ్ళిపోతే వాళ్ళు కూడా ఫ్యామిలీ కూడా చెప్పవచ్చు, అరే నాయన మాకు మంచిగా తినిపించున్నారు అవి అని.
ఎంజాయ్.
నువ్వు ఇది తీసుకోపోయి చెత్తలు తీసుకోపోయి నువ్వు సంసారం చేయాలి అంటే ఇంటిలో బంగారం ఉన్నది అది కూడా అమ్ముకుంటావు, ఇంటిలో ఏమైనా వేరే ఆస్తులు ఉంటే అది కూడా అమ్ముకుంటావు, దీనికే తినిపిస్తూ ఉంటావు.
అవును, ఆస్తులున్నా కూడా.
అర్థమైంది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రీడ్ తీసుకోవాలంటే డబ్బులు పెట్టాలి.
అవును,
1,00,000 రూపాయలు, 90,000లో, 1,10,000లో, 1,20,000లో నీకు బ్రీడ్ దొరకదు.
అంతే.
ఇది 100% ఉంచుకో. ఇంకా ఫెసిలిటీస్, నువ్వు అంత దూరం పోవడానికి అవసరం లేదు. మనం ఇంత 150 దాకా గేదెలు ఉంటాయి ఇక్కడ.
అవును.
ఇక్కడ రూమ్ కూడా ఉన్నది, మేము ఇస్తున్నాం రూమ్. దానికి ఏసీ కూడా ఉన్నది ఎండాకాలంకి.
ఓకే.
3 టైమ్స్ ఫుడ్ కూడా ఉన్నది.
సో వచ్చిన కస్టమర్స్ ఎవరు వచ్చినా ఇబ్బంది పడకుండా.
అవును ఉండాలి. ఫుడ్ కూడా ఫ్రీ ఉన్నది. టీ ఎప్పుడు ఎంత తాగుతావో తాగు, ఏం ప్రాబ్లం లేదు.
అవును.
పాలు నువ్వే చూసుకో. నేను బయటి నేను నా ఆఫీస్ నుంచి బయట ఎప్పుడు వస్తా అంటే ఇంటర్వ్యూ ఇచ్చేయడానికి వస్తా.
అవును అవును అంతే.
ఖుల్లాగా వాళ్ళు ఆప్షన్ ఏం సెలెక్ట్ చేసుకుంటారో చేసుకో.
అవును, కనిపిస్తుంది.
ఇప్పుడు కూడా కస్టమర్ ఉన్నారు, వాళ్ళు పాలు చూసుకుంటారు, పాలు చూసుకొని నచ్చేదానికి తీసుకుపోతావు.
అవును అవును.
లేకుంటే రాజు మీకు ఎక్స్పీరియన్స్ అయిపోయింది అనుకో, 5 years 10 years experience, నువ్వు వచ్చి బరే చూసుకుని నీకు తెలిసిపోతుంది, భయ్ నేను ఇది తీసుకోపోతే పాలు 100% ఇంత ఇస్తాయి అని.
తెలిసిపోతుంది. అవును అవును.
ఓకే, సో దాని ప్రకారం చేసుకుంటే బాగా ఉంటుంది.
సో ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఏ రేంజ్లో రేట్లు ఉన్నాయి బ్రీడ్లలో? మేజర్ రేంజ్.
రేజ్ నువ్వు ఇక్కడ నిలబడినావు, నువ్వు వస్తున్నావు, బర్రె చూస్తున్నావు, నేను ఈ బర్రెకు 1,90,000 చెప్తా.
ఓకే,
నువ్వు క్వాలిటీ చూసి నేను 1,90,000 అనుకోవచ్చు, నువ్వు వన్ వర్త్ అనిపిస్తే.
వర్త్ అనిపిస్తుంది.
నువ్వు అడిగినావు, నేను ఈ పర్సన్ వేయవచ్చు నీకు. ఇక్కడ రేపు 1000 మంది ఉంటారు, 1,00,000 రూపాయల నుంచి ఉంటాయి నా దగ్గర అని చెప్తా. ఎంత 1000 మంది వస్తారు, అది ఒక 2 బర్రెలు పెడతాను, అది చెత్త ఉంటాయి 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు.
అవును.
స్టార్ట్ అయ్యేది యాక్చువల్ ఎక్కడ నుంచి అంటే 1,30,000 నుంచి, 1,35,000 నుంచి ఎక్కడైనా వెళ్తే అక్కడ నుంచి స్టార్టింగ్ అనుకో.
ఓకే.
పైన క్వాలిటీ ప్రకారం ఏమైనా రేటు ఉండవచ్చు,
సో క్వాలిటీ కావాలి, మంచి హై మిల్కింగ్ చేయాలనుకుంటే మినిమం 130 నుంచి ఆ పైన పెట్టుకుంటేనే లెక్క, అంతే.
పైన నేను పెట్టుకుంటే, లేకుంటే లేదు. నా దగ్గర వచ్చేది 1,30,000, 1,35,000 నుంచి కొనాలి అంటేనే రావాలి.
సో మనకి
పైన ఏమైనా రేటు ఉండవచ్చు.
సో మినిమం అంత eligible.
ముర్రాల్లో 1 lakh, 1 lakh, ముర్రాల్లో 1,60,000 65,000 దగ్గర రేటు ఉండొచ్చు. 1,35,000 నుంచి. జాఫరాబాదీ నేను హెవీ మిల్కర్స్ తెస్తా, చిన్నది తీయను నేను. అదే పూటకు 6-7 లీటర్ ఇచ్చింది నేను తేవను. హెవీ మిల్కర్స్ నేను టైంకు 8 litres, 9 litres, 10 litres, 11 litres, 12 litres ఇచ్చేది నేను జాఫరాబాదీ తెస్తాను.
టైంకి అన్ని లీటర్లు ఇచ్చే ఉంటాయి.
ఉంటాయి, ఇచ్చినాం
ఓకే, ఇచ్చారు. ఓకే.
పింటున్నారు. అట్లాంటి హెవీ ఎవరైనా కొంచెం 2-3 ఇయర్స్ ఈ రంగంలో ఎక్స్పీరియన్స్ అయితే ఆ హెవీ మిల్కర్స్ తీసుకోపోవచ్చు.
అట్లాంటి ఫార్మర్స్ ఎక్కడ ఉన్నారు దగ్గరలో? ఓకే ఓకే.
చిన్న రైతులు ఫస్ట్ టైం వేసేదానికి లేదు, ఆయన పని కాదు అది.
కొత్తగా చేయాలనుకుంటే సో అట్లాంటి వాటికి మనం మిల్కింగ్ మిషన్లు ఏమైనా యూజ్ చేయడానికి ఉంటుందా? అంత మాన్యువల్గానే ఇస్తాం,
ఉంటాయి సార్, లేకిన్ మాన్యువల్లీ ప్రిఫర్.
మాన్యువల్లే ప్రిఫర్. సో
నాకు ఎందుకు ఏం అవసరం అనేది తమ్ముడు, ఇక్కడ 12 మెంబర్స్ ఉన్నారు వర్కర్స్.
అవును.
ఆ షెడ్లో 12, 13 ఉన్నది, వేరే షెడ్లో 10 ఉన్నది. నాకు డబ్బులు ఎక్కువ. ఒక్కసారి మిషన్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇది మొత్తం శాలరీ కూడా తక్కువ అయిపోతాయి.
వీళ్ళతో పని లేదు, తక్కువ అయిపోతుంది, మెయింటెనెన్స్ తగ్గిపోద్ది.
కానీ అది పని కాదు, ఇది మాన్యువల్ పని, మాన్యువలే చేసుకోండి.
ఓకే.
హెచ్ఎఫ్ dairy farm ఎవరైనా హెచ్ఎఫ్ ఆవులు dairy ఫామ్ చేస్తున్నా అంటే దానికి పని చేస్తాయి.
అవును.
4 టీట్స్ కూడా సమానంగా ఉంటాయి, దానికి పంప్ కూడా అంతే ఉంటాయి, దాని మీద కావచ్చు, దానికి ఇన్వెస్ట్మెంట్స్ కూడా వేరేది ఉంటాయి.
అయితే ప్రెజర్ తోటి వస్తుంది.
సో బర్రెలకి చేయవచ్చు కానీ ఫీజబుల్ కాదు.
ఫైనల్గా చెప్పండి, కొత్తగా dairy farm చేయాలనుకున్నా లేకపోతే ఇటువైపు రావాలి వచ్చే వాళ్ళకి కానీ ఈ సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, సో ఇట్లాంటి విషయాలు ఇట్లాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
సరిగా తినిపియండి, ఇది సన్కి కాపాడండి, ఎండలో కట్టుకోకూడదు.
షెల్టర్.
దీంట్లో కూడా కడితే 3 టైమ్స్ నీళ్ళు తాకిపోయండి, 3 టైమ్స్ కడగండి, మేత సరిగా దానా సరిగా వేయండి, ఏం ప్రాబ్లం లేదు.
సో అనుకున్న కాడికి మిల్కింగ్ కూడా ఏం తగ్గకుండా ఉంటుంది,
అవును, సమ్మర్ మన దగ్గర హీట్ కూడా మన రాష్ట్రంలో ఆంధ్రాలో తక్కువనే ఉన్నది.
తక్కువనే ఉంది.
హర్యానా వెళ్తే 50 పైననే కూడా వెళ్ళిపోతాయి, గుజరాత్ కూడా అదే వెళ్ళిపోతాయి. చలికాలం వస్తే 3 డిగ్రీ, అక్కడ 5 డిగ్రీ అయిపోతాయి, మన లైఫ్ లో చూడలేదు.
అక్కడ అవును అవును, మనం ఇక్కడ చూడలేదు ఇప్పుడు.
సో వాతావరణంకి టెన్షన్ లేదు. చాలా మంది అడుగుతారు మా వాతావరణంకి సెట్ అయితే అంటే ఈజీగా సెట్ అవుతాయి, ఈజీగా సెట్ అవుతాయి.
అవును. ఓకే.
సెట్ అయ్యలేదు అంటే మీరు ఫీడింగ్ సరిగా వేయలేదు, అందుకోసం నీకు పాలు రాలేదు, నువ్వు సరిగా తినిపించలేదు. ఏమైనా తినిపించినా కడుపు నుండి తినిపించినావు కానీ దాంట్లో పాలు లేదు, అది తినిపిస్తున్నావు. దేంట్లో పాలు ఉన్నది కొంచెం డబ్బులు ఖర్చు చేసి చేయండి, లాభంలో వస్తారు, లేకుంటే లేదు. ఒక ప్రతి ఇంటికి ఒక 2 బర్రెలు ఉండాలి ఇంటి నడిపించడానికి. డెఫినెట్ గా 1-2 బఫెల్స్ ఇంటి వాళ్ళే సొంతంగా కష్టం చేసి చేసుకోండి, డెఫినెట్ గా ప్రాఫిట్స్
సో పాడి పంటలు రెండు వాళ్ళకి వర్కౌట్ అవుతాయి అంటారు.
అయితే. ఇప్పుడు ఎండాకాలం ఉన్నది, వరి పంటలు అందరి దగ్గర చేతికి వచ్చింది, వర్షం పడింది, లాసెస్.
అవును అవును.
ఇప్పుడు కోసడానికి రెడీ ఎక్కడెక్కడ అయింది, అప్పుడు వాటర్ పడింది. ఇది 1-2 డేస్ పడింది కాదు, గంట 2 గంట పడితే ఆ పంటలు 50% పాడిపోయింది.
అవును అవును, పడింది. అవును పడింది పడింది. అవును సరిపోయింది.
ఈ టెన్షన్స్ అయితే రైతుకు ఎప్పుడైనా ఉన్నది. మామిడికాయల తోటలు కూడా ఉన్నది, ఈ వర్షంకి అది కూడా ఖరాబ్ అయింది.
అవును, ఖరాబ్ అయింది. అవును.
సో ఒక ఇంటికి ప్రతిరోజు 400 500 వచ్చేది ఒక గీతలతోని. నీకు నువ్వు ఇంత నేను చెప్పేదానికి తినిపిస్తేనే నీకు 400 వస్తే కూడా నీ ఇంటికి ఖర్చులు నడుస్తాయి, హాయిగా బతావు, టెన్షన్ లేక బతావు, ఎవరికి అడగడానికి చేతి కూడా చేయడం అవసరం లేదు.
అవసరం కూడా లేదు.
నువ్వు 1,00,000 రూపాయలు, 1,10,000, 1,20,000, 90,000 బర్రెలు కొని ఈ రంగంలో నువ్వు నిలబడతావు, నీకు ప్రాఫిట్ వస్తాయంటే రాదు రాదు రాదు.
సో మన దగ్గర ఎక్కువ అంటే ఎన్ని గేదెలు అందుబాటులో ఉంటాయి మనకు సేల్ కోసం?
150 దాకా ఎప్పుడైనా ఉంటాయి తమ్ముడు.
ఎప్పుడు రెగ్యులర్గా అందుబాటులో ఉంటాయి?
రండి, కూర్చోండి, పండుకోండి, నచ్చితేనే బర్రె తీసుకోపోండి. 3 రోజు కూడా ఉండి నా దగ్గర బర్రె తీసుకోలేకపోయింటే నేను ఉండడానికి ఎందుకు ఉండవు రాబాయ్ నువ్వు అని నేను అడగను. అరే నువ్వు 3 రోజులు తిన్నావు అని నేను అడగను. నువ్వు వచ్చినావు అదే thanks నాకు.
ఓకే.
నువ్వు వచ్చి ఒక చూసుకుని పోయినావు, సరే నీకు డబ్బులు లేకుంటే కూడా నువ్వు నీ బడ్జెట్ లేదు నువ్వు వెళ్ళిపోయినావు, అది కావచ్చు. ఎవరి ఫ్యామిలీ ఎవరి బాధ అందరికీ తెలుసు.
వాళ్ళ ఎఫర్ట్ ఎంత అనేది వాళ్ళకి తెలుస్తుంది.
మనం నిలబడే ఉన్నాం, నీ బాధ నీకు తెలుసు, నా బాధ నాకు తెలుసు.
అవును.
ఓకే, కానీ బ్లైండ్ గా తీసుకోకూడదు, బ్లైండ్ లో వెళ్ళిపోకూడదు. నష్టాలు దాంట్లోనే ఉన్నది. తీసుకోపోయినాదో కూడా 4 రోజులు ఇంట్రెస్ట్ చూపించినావు దాని మీద, 4 రోజుల తర్వాత పండుకున్నావు, దానికి మేత ఇల్లు దానా లేకుండా కూడా రాకూడదు, పాపం తీసుకోకూడదు.
రాకూడదు. Okay, thank you.
Thank you so much sir.
So ఇది మదర్ గారు చెప్తుంది. దాదాపు 30 ఏళ్ళ అనుభవం దృష్ట్యా కూడా బ్రీడ్లు ఏవైతే ఉన్నాయో ఇవి జనరల్ గా సొంత ఆ ప్లేస్ల నుంచి కూడా ఇదే రకమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి కాబట్టి సో ఈ వీటి మెయింటెనెన్స్ విషయంలో ఎట్లాంటి ఇబ్బందులు అని చెప్తుంది. సో సమ్మర్లో మేజర్గా 3 సార్లు వీటికి వాటర్ తోటి కడగడం కానీ ఇట్లాంటివి చేస్తే కనుక కొంచెం సమ్మర్లో ఇట్లాంటి కేర్ తీసుకొని 3 సార్లు జాగ్రత్తగా చూసుకుంటే కనుక మంచి పాల దిగుబడి కూడా తగ్గకుండా ఉంటున్నట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర రెగ్యులర్ కూడా ప్రతిరోజు 150 గేదెలు అయితే అమ్మడానికి రెడీగా ఉంటాయని చెప్తున్నారు. సో వీళ్ళు ఇక్కడికి ఎవరైనా వచ్చినా కూడా 3 రోజులు వీళ్ళ దగ్గర ఉండి చూసుకున్న తర్వాతే నచ్చితేనే వీళ్ళ దగ్గర పేమెంట్ చేసి కూడా గేదెలు కొనుక్కోవాలని చెప్పి కొనుక్కోవచ్చు అనే ఆప్షన్ కూడా ఉన్నట్టుగా కూడా మజర్ గారు చెప్తున్నారు. సో ఓవరాల్ గా కూడా డైలీ వీళ్ళ దగ్గర 150 గేదెలు అందుబాటులో, 3 రకాల బ్రీడ్స్ కూడా అందుబాటులో ఉంటున్నట్టు కూడా చెప్తున్నారు. సో 1,30,000 నుంచి ఆ పైనే వీళ్ళ దగ్గర అంత రేట్ నుంచి కూడా వీళ్ళ దగ్గర స్టార్ట్ అయితే ఆ పైన కూడా ఉంటున్నట్టుగా కూడా మజార్ గారు చెప్తున్నారు.